చాలా ప్రాముఖ్యమైన సమయంలోకి మనం వచ్చాం. దేవుడు మనతో మాట్లాడే సమయం. హృదయాలు చక్కగా సిద్ధపరచుకొని మనం ఉంటే దేవుని వాక్యం మన హృదయాల్లో ఫలించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తగా వాక్యాన్ని విందాం. ఈరోజు మన వాక్య ధ్యానం నిమిత్తం ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, మన bible గ్రంథాలు తెరిచి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వచనాలు. మనము ఒకరికొకరము అవయములమై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడుడి కానీ పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటియ్యకుడి. దొంగిలివాడు ఇక మీదట దొంగిలిక అక్కర కొలది అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయు చేయుచు కష్టపడవలెను. దేవుని స్తోత్రం. ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడునుగాక. హల్లెలూయా. కొద్ది నిమిషాలు ఈరోజు కొద్ది నిమిషాలు మాత్రం కొన్ని మాటలు మనం విని ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక, పౌలు గారు రాసిన ఈ పత్రికలో మనం గమనిస్తే చా సంఘానికి సంఘాన్ని ఉద్దేశించి, వాస్తవంగా ఈ పత్రిక రాసేటప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెలుసా? ఖైదీగా జైల్లో ఉన్నాడు. ప్రభు నిమిత్తం ఖైదీగా జైల్లో ఉన్నాడు. కానీ అంటే జైల్లో ఖైదీగా ఉండి కూడా తను అనేక మందిని, అనేక సంఘాలని బలపరుస్తూ ఉత్తరాలు రా పత్రికలు రాశాడు. కొన్ని పత్రికలు చెర పత్రికలు అని ఉన్నాయి. అంటే ఆయన చెరలో ఉండి రాసిన పత్రికల్లో ఈ పత్రిక ఒకటి అనమాట. ఎఫెసీ సంఘాన్ని బలపరుస్తూ రాశాడు. రాస్తూ చాలా విషయాలు విస్తరించి మాట్లాడుతూ ఇరవై ఐదో వచనం దగ్గరకు నుండి మనం ఆలోచించినట్లయితే మనము ఒకరికొకరము అవయవములమై ఉన్నాము. సంగమం అనేది ఏమై ఉన్నామంటే మనం అవయవములై ఉన్నాము. కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యం మాట్లాడాలి. అంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ రెండు మూడు విషయాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ప్రతి క్రైస్తవుడు ఏం మాట్లాడాలంట? సత్యం మాట్లాడాలి, అబద్ధం అనేది ఆడకూడదు. అలాగే కోపపడుడి కానీ పాపము చేయకుడి, అపవాదికి చోటియ్యొద్దు. అంటే ఆ కోపం అనేది సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడదు, అపవాదికి మీరు చోటియ్యొద్దు అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిజంగా ఈ అబద్ధం, కోపం అనే ఈ రెండు కూడా అంటే మనుషుల మధ్య లేక క్రైస్తవుల మధ్య ఎవరి మధ్య అయినా తగాదులు పెట్టుకోవడానికి మంచి సైతానికి సహాయం చేయటానికి మంచి ఆయుధాలు అన్నమాట. ఎవరు సహాయం చేస్తాం? మనమే. ఎవరికి సహాయం చేస్తాం? సైతానికి సహాయం చేస్తాం. ఎలాంటి సహాయం చేస్తామంటే, వాస్తవంగా దేవుని ప్రజలు సత్యమే మాట్లాడాలి, అవునా? కోపడ మనుషులంగా మనకు కోపం వస్తుంది, కానీ కోపం సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండ, అంటే కోపంలో నిలిచి ఉండకూడదు మనం. కోపం అనగానే మనకు గుర్తొచ్చిన ఒక సన్నివేశం మీకు కూడా గుర్తుండొచ్చు. ఆది కాండంలో మన ఆది మానవులైన ఆదాము హవ్వల్ని దేవుడు ప్రేమించి మొదటి సంతానంగా కయీను, రెండవ సంతానంగా హేబెలు. మొదటి అన్నదమ్ములు వాళ్ళే కదా, అన్నదమ్ములు వాళ్ళే. వాళ్ళిద్దరిని దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు ఎదిగిన తర్వాత దేవునికి అర్పణలు తీసుకొని వెళ్ళారు. కయీను తన అర్పణ తీసుకెళ్ళాడు, తర్వాత హేబేలు తన అర్పణ తీసుకొని వెళ్ళాడు. అయితే కయీను భూమిని సేద్యపరచువాడు అని ఉంది, హేబేలు గొర్రెలను పశువులను కాసేవాడుగా మనం చూస్తాం. కాబట్టి ఇద్దరు అర్పణలు తీసుకొని వెళ్ళారు, కానీ దేవుడు హేబేలు అర్పణ అంగీకరించాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని కయ్యినప్పుడు ఏం ఆలోచించాలి? అరే నాలో లోపమేంటా, ఎందుకు దేవుడు నా అర్పణ అంగీకరించలేదా అని ఆలోచించకపోగా, నా అర్పణ అంగీకరించకుండా నా తమ్ముడు అర్పణ అంగీకరిస్తాడా అని చెప్పి, అంటే దేవుని చేత అంగీకరించబడిన హేబెలు మీద ఏం పెంచుకున్నాడు? కోపాన్ని పెంచుకున్నాడు. చాలాసార్లు మన కోపానికి అర్థం ఉండదు, మన కోపానికి అర్థం ఉండదు. ఎందుకు నీకు కోపం వస్తుంది అనే విషయాన్ని జాగ్రత్తగా నువ్వు ఆలోచించాలి. కోపం వచ్చినప్పుడంట మన నోటిని కాచుకోవాలి. ఏం కాచుకోవాలి? నోటిని ఖచ్చితంగా కాచుకోవాలి. కోపంలో ఏ మాట పడితే ఆ మాట వస్తుంది. అందుకని ఎట్టి పరిస్థితులు నోరు తెరిచి ఎవరిని అనకూడదు, గాయపరిచే మాటలు వస్తాయి. కోపపడుగుడి కానీ పాపం చేయకుడు అంటే మనుషులంగా మనకు కోపం రావచ్చు, కానీ ఆ కోపం మనలో నిలిచి ఉండి అది కొన్ని పరిణామాలు తెచ్చేదిగా ఉండకూడదు. కాబట్టి హే కయ్యనికి బాగా కోపం వచ్చేసింది. ఎందుకు కోపం వచ్చింది? ఇప్పుడు మన కోపం వచ్చినప్పుడు కోపానికి కారణం ఏందని మనం ఆలోచించాలా. దేవునికి కూడా ఒక సందర్భంలో ఆయన చాలా దయ, ప్రేమ, కరుణ కలిగిన వాడే. కానీ ఒక ఒక సందర్భంలో ఆయన కోపం వచ్చింది. ఎప్పుడు కోపం వచ్చింది అని అంటే, దేవాలయాన్ని వాళ్ళు ఏం చేశారంట? వ్యాపార నిలయంగా చేశారంట. ఇది పరిశుద్ధమైంది, మీరు దీన్ని వ్యాపారంగా చేస్తారా అని చెప్పి దేవుడు కోపం వచ్చేసింది. కొరడా తీసుకుంటాడు, అవన్నీ వాళ్ళ వ్యాపారానికి సంబంధించినవి అన్నీ ఏం చేస్తాడు? తీసేస్తాడు. అంటే పరిశుద్ధమైన ఈ దేవాలయాన్ని మీరు అపవిత్రపరుస్తారా, వ్యాపార స్థలంగా మారుస్తారా అని. కాబట్టి న్యాయమైన కోపం, ఇతరులను సరిదిద్దే కోపం, ఇతరుల యొక్క తప్పిదం నుండి తప్పించే కోపం అయితే ఓకే, కానీ నీ కోపానికి కారణం ఏంటి అనేది చాలా జాగ్రత్తగా మనము ఆలోచించాలి.
చాలా కోపం, కొంతమందికి ఎంత కోపం వస్తుందో, ఏం మాట్లాడతారో అది. కొంతమంది కోపం వచ్చినప్పుడు నోరు బాగా పనిచేస్తుంది, చేతులు కాళ్ళు కూడా పనిచేస్తూ ఉంటాయి. జాగ్రత్త, అలాగే మనం చేయకూడదు. కోపం వచ్చినప్పుడు అణిచేసుకోవాలి. ఆ కోపానికి కారణం నిజమైన కారణమేనా కాకపోతే సరిచేసుకోవాలి. కయీను కోపం కారణం ఏంటి? తన అర్పణ దేవుడు అంగీకరించలేదని. అసలు అది కోప్పడవలసిన విషయం కాదు, బాధపడాల్సిన విషయం, తన్ను తాను పరిశీలన చేసుకోవాల్సిన విషయం. ఈరోజు చాలామంది దేవుడు నన్ను అంగీకరించలేదని బాధ కాదు, పక్కనోడిని ఎందుకు అంగీకరిస్తున్నాడు. చాలామంది కోపం ఏంటో చెప్పనా, దేవుడు నన్ను ఆశీర్వదించలేదని దానికంటే పక్కనోడు ఎందుకు ఆశీర్వదించబడుతున్నాడన్న అని ఎక్కువ కోపం, ద్వేషాన్ని పెంచుకుంటారు వారి మీద. వాళ్ళని అంటే వాళ్ళని లేకుండా కూడా చేయాలని చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఎదుగుదలను ఓర్వలేక వారి మీద నిందలు మోపటం, వారిని అవమానంగా మాట్లాడటం, ఒకవేళ వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసే వాళ్ళైతే వ్యాపారం దెబ్బతినేట్లుగా చేయటం, వాళ్ళు ఏదైనా ఉద్యోగం చేసే వాళ్ళైతే ఉద్యోగ రీత్యా అంటే అధికారులకి ఏదో ఒక రకంగా వాళ్ళ మీద ఏదో ఒకటి చెప్పడం, ఈ విధంగా. అంటే అసలు దేవుడు నన్ను ఎందుకు అంగీకరించట్లేదా, కారణం ఏంటి, నన్ను నేను సరిచేసుకోవాల్సిన విషయం ఏంటి కయ్యి అని ఆలోచించాలి. కయీను అలాగా ఆలోచించలేదు. అరే దేవుడు నా తమ్ముడి అర్పణ అంగీకరించాడు, నా అర్పణ ఎందుకు అంగీకరించలేదు, నా అర్పణలో లోపం ఏముంది, లేక నేను నా మనసు దేవుడికి నచ్చలేదా, నేను అర్పించే విధానం ఆయనకు నచ్చలేదా, లేక నా అర్పణే అసలు సరిగ్గా లేదా అని ఆలోచించ దానికి బదులుగా ప్రియ సహోదరుడు సహోదరి, ఈరోజు కూడా నువ్వు నీ సహోదరుని దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు నువ్వు అసూయపడటం, వాళ్ళ మీద కోపపడటం కాదు, కానీ అసలు నేనెందుకు అంగీకరించబట్టలేదు, నేనెందుకు ఆశీర్వదించబట్టలేదు, నాకెందుకు వాళ్ళు నా కళ్ళ ముందే చాలా ఎదుగుతున్నారు, నేనెందుకు ఈ స్థితిలోనే ఉన్నాను, వాళ్ళు ఎన్ని అప్పులున్నా, బాధలున్నా, సమస్యలున్నా, ఇబ్బందులున్నా, సంతోషంగా ఉన్నది ఆ కుటుంబం, ఈ సేమ్ నాకు అవన్నీ ఉన్నా నేనెందుకు సంతోషంగా లేకుండా ఉండలేకపోతున్నాను, కారణం ఏంటి అని వెతికి ఆ ఇంట్లోకి నా ఇంట్లోకి వ్యత్యాసం ఏంటి అని ఆలోచించుకొని ఆ కారణాన్ని వెతికి పట్టుకొని నువ్వు కూడా అలా ఉండడానికి ట్రై చేయాలి. కానీ ట్రై చేయకపోగా దేవుడు మెచ్చుకున్న వాళ్ళ విషయంలో అసూయని, కోపాన్ని పెంచుకోవడం అనేది దైవ పద్ధతి కానే కాదు. అందుకే ఇక్కడ మన పౌలు గారు కూడా సంఘాన్ని బలపరుస్తూ చెప్తున్న మాట, కోపపడుడి కానీ పాపం చేయకుడు. అంటే కోపం నిలిచి ఉండకూడదు, కోపం ద్వారా కొన్ని పాపపు కార్యాలు జరుగుతాయి, అలాంటి పనులు మనము చేయకూడదు. కయీను కోపం ఎంతగా వెళ్ళిపోయిందంటే, ఎంతగా పెరిగిపోయిందంటే నిలిచిపోయాడు ఆ కోపంలో. అరే దేవుడు నన్ను అంగీకరించలేదని బాధపడే కంటే, పరీక్ష చేసుకునే కంటే నా తమ్ముడు అర్పణ అంగీకరిస్తాడా అని తమ్ముని మీద కోపాన్ని పెంచుకొని, తమ్ముని మీద అసూయని పెంచేసుకొని వీడిని లేపేద్దాం అనుకున్నాడంటే. ఏం చే ఈరోజు మనిషిని మనిషి చంపటం ఎంత తేలికైపోయిందో.
అసూయ చేత కొంతమంది అంటే ఓర్వలేక వ్యాపారాలు ఎదుగుతున్నప్పుడు కానీ, లేక మంచి పేరు తెచ్చుకొని మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉన్న మనుషులు ఓర్వలేకపోతున్నారు. ఒక స్థాయి నుండి ఇంకొక స్థాయికి వాళ్ళు వెళ్తున్నా ఓర్వలేకపోతున్నారు. ఏదో ఒక బురద జలాలను చూస్తూ ఉంటారు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అండి. మనుషుల్ని, ఒక మనిషి తన సాటి మనిషిని తనలాగా చూడలేకపోతున్నారు. కానీ ప్రభు క్రొత్త నిబంధనలో ఒక ఆజ్ఞ ఇస్తాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. మన పొరుగు వాళ్ళని ఎలా ప్రేమించాలంట? నిన్ను వలె అంటే నన్ను వలె నా పొరుగు వారిని నేను ప్రేమించాలి. అంటే నన్ను నేను ఎంత ప్రేమించుకుంటున్నానో అంతగా నా పక్క వ్యక్తిని కూడా నేను ప్రేమించాలి. నన్ను నేను ఎంతగా ఆశీర్వదించబడాలని కోరుకున్నానో నా పక్క వ్యక్తి కూడా అలా ఉండాలి అని కోరుకునే వ్యక్తులంగా మనం ఉండాలి. ఆజ్ఞలు వింటున్నాం, వాక్యాలు వింటున్నాం, కానీ ఎంతవరకు మనం పాటించగలుగుతున్నాం ప్రియులారా? ఈరోజు ఒక వ్యక్తి యొక్క ఎదుగుదలను ఆపేయటానికి, ఒక వ్యక్తి యొక్క ఆశీర్వాదం లేక మంచి పేరును చెడగొట్టడానికి ఏం ప్లాన్లు చేస్తున్నారు? అలాంటి మంచి అలాంటివి మంచి పనులు కాదండి. అంటే ఆ దినాల్లో ఈ దినాల్లో కూడా అలాంటి వారు ఉన్నారు. కోపం నీ హృదయంలో నీ మనసులో నిలిచి ఉండడం అనేది డేంజరు. ఈ కయీను కోపాన్ని తనలో ఉంచేసుకున్నాడు కనుక కోపం వల్ల ఏం జరిగిందంట, అక్కడ ఒక భయంకరమైన సంఘటన జరిగింది. మొట్టమొదటి హంతకుడిగా మారిపోయాడు. మొట్టమొదటి హంతకుడు ఎవరంటే కయ్యూనే. చాలా ప్లాన్ చేసి తన తమ్ముణ్ణి చంపేసేసాడు. ఈరోజు కూడా భూమి మీద ఎలా ఉందంటే, నీతిని ఎవరు బ్రతకనివ్వట్లా, సత్యాన్ని ఎవరు బ్రతకనివ్వట్లా, అనీతే పరిపాలన చేస్తుంది. కానీ ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు కూడా ఇలాగ ఓపుతున్నావా? ఇలాగనే బాధపడుతూ ఉన్నావా? అయ్యో, నా మంచితనాన్ని ఎవరు గుర్తించటం లేదే, నా నీతిని ఎవరు గుర్తించటం లేదే, నేను ఎంత సత్యంగా ఉన్నా ఎవరు గుర్తించటం లేదే, ఎంతో మార్పు చెందిన మనిషిగా బ్రతుకుతున్నా నా మార్పుని ఎవరు గమనించటం లేదే అని కృంగిపోనక్కర్లా. నిన్ను నిన్నుగా చూసే దేవుడు ఒక దేవుడు ఉన్నాడు. ఖచ్చితంగా నువ్వు నిజంగా సత్యం సత్యం కలిగి నడుచుకునే వ్యక్తివైతే, నీతి కలిగి ఉన్న వ్యక్తివైతే, యథార్థంగా బ్రతుకుతున్న వ్యక్తివైతే మనుషులు పెట్టే బాధల వైపు చూడొద్దు. ఒకరోజు దేవుడు నీ నీతిని, నీ యథార్థతను నీ ఇంట బయట వారికి బయలుపరచబడబోతుంది. హల్లెలూయా. బయలుపరుస్తాడు ఆయన.
ద్వేషభావాన్ని పెంచుకోకూడదు. మన కోపాన్ని పెంచుకునే వారంగా మనం ఉండకూడదు. ఈ కోపం అనేది అబద్ధం. కొంతమంది ఏం ఆడతారు? అబద్ధాలు ఆడతారు. మనందరికీ తెలుసు. bible గ్రంథంలో అపోస్తల కార్యాల గ్రంథం ఐదో అధ్యాయంలో మనం చదివినప్పుడు ఆది సంఘంలో అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారంట. మన ఆస్తులు అన్నీ అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడదాము, అందరం కలిసి పోషించబడాలన్నట్టు మంచి తీర్మానం చేసుకున్నారు. అందరికీ సంతోషం, అది అందరూ అనుకున్న విషయం. అననీయ సప్పీరా అనే భార్య భర్తలు కూడా అలాగ అనుకున్నారు. మాకున్న పొలాన్ని అమ్మి ఆ డబ్బుని తీసుకొచ్చి ఆ మందిరంలో అపోస్తుల పాదాల దగ్గర పెట్టాలి అనుకున్నారు. అది అలా వాళ్ళు అనుకున్న తర్వాత పొలం అమ్ముడు పోవటం, డబ్బులు రావడం, మరి వాళ్ళకి ఎందుకు అనిపించిందో చెప్పొచ్చు. పాస్టర్ గారికి, అసలు అపోస్తుల దగ్గరికి, సేవకుల దగ్గరికి వచ్చి చెప్పొచ్చయ్యా, ఇంత అమౌంట్ వచ్చింది కానీ ఇంత మాకు అవసరం ఉంది, ఇలా ఉంచుకొని మిగిలింది ఇవ్వాలనుకుంటున్నామంటే అది బాగుండేది. కానీ అలా చెప్పకుండా వాళ్ళు ఏం చేశారంటే భార్యాభర్తలు ఇరువురు కలిసి కూడబలుక్కొని, ఈరోజు సత్యం విషయంలో కూడబలుకునేవారు తక్కువగా ఉన్నారు, నిజాయితీగా ఉండే విషయంలో కూడబలు వారు తక్కువగా ఉన్నారు, న్యాయం వైపు అందరూ కలిసికట్టుగా నిలబడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ ఇలాంటి అసత్యమైన వాటిని, అబద్ధమైన వాటి విషయాల్లో, అన్యాయమైన వాటి విషయాల్లో మాత్రం చాలా చక్కగా కలుసుకొని ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కూడబలుక్కున్నారంట. ఏమని? కొంత దాచిపెడదాం, నువ్వు నీ కొంత నువ్వు తీసుకుంటానంటే ఎవరేమంటారు? అందరితో పాటు ఇవ్వాలనుకున్నారు, ఓకే, కానీ మీ మనసు మళ్ళీ మారినప్పుడు చెప్పొచ్చు. చెప్పకుండా ఏం చేశారంటే వాళ్ళు రహస్యంగా కొంత దాచిపెట్టి కొంత తీసుకొచ్చి ఇస్తున్నప్పుడు ముందు భర్త వస్తాడు, అయ్యా ఇంతకే మీరు అమ్మారా అని అంటే ఆయన ఏమంట తెలుసా, అయ్యా మేము ఇంతకే ఈ పొలాన్ని అమ్మే. ఆ మాట పేతురు గారు ఎందుకు పలికాడో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కవేళ ఆయన నిజాన్ని ఒప్పుకుంటాడేమో అని. అబద్ధం ఆడటం దైవ బిడ్డల లక్షణము కాదు. నువ్వు అబద్ధం ఆడే వ్యక్తివైతే, నువ్వు సత్యం పలకని వ్యక్తివైతే, కోపపడే వ్యక్తివైతే, అన్యాయమైన కోపాన్ని ప్రదర్శించే వ్యక్తివైతే సైతానికి సహాయం చేసే వ్యక్తి అంటావు నువ్వు. జాగ్రత్త ప్రియులారా. దాచిపెట్టుకొని వచ్చి తీసుకొని వచ్చినప్పుడు పేతురు గారు ఇంతకే అమ్మారయ్యా అంటే చెప్పొచ్చు కదా క్లారిటీగా. ఏమంటారు ఆయన? ఏమనరు. కానీ అంటే మనుషులందరి ముందేమో గొప్పోళ్ళుగా ఉండాల, ఆ మొత్తం ఇస్తున్నాం తెచ్చి అన్నట్లుగా అందరి ముందు గొప్పతనాలు ఉండాలా, కానీ వాళ్ళు చేసే రహస్యాలు మాత్రం ఎవరికి కనబ. ఇలాంటి క్రైస్తవ్యాన్ని, ఇలాంటి భక్తిని దేవుడు ఎప్పుడు కూడా మెచ్చడు. యథార్థంగా ఉండాలి మనం. మన మనసులో ఏముందో బయటకు అలాగే బ్రతికి చూపించాలి.
మనం ఏం చెప్తున్నామో దాన్నే బయట ప్రదర్శించే వారంగా ఉండాలి. మనం ఎవరికి ఎలాంటి సలహాలు ఇస్తున్నామో అలాగును మనం పాటించే వారంగా ఉండాల. మనం దేవుడు దగ్గర ఎలాంటి ఏమి వాక్యాలు వింటున్నామో ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకునే వారంగా మనము ఉండాల. వీళ్ళు సగం దాచిపెట్టి వచ్చి ఇంతకే అమ్మావయ్యా, ఎందుకు ఇలా సాతానికి మీరు అవకాశం ఇచ్చారు అని అక్కడ చదువు, టైం లేదు కనుక నేను చదివి అపోస్తుల కార్యగ్రంథం ఐదో అధ్యాయంలో ఆ మాటలు మనం చదువుతాం అనమాట. అనగానే అక్కడికక్కడే అతను పడి చనిపోయాడు. అది తెలియకనే భార్య కూడా తర్వాత వెనకాల వస్తుంది. అంటే పాత నిబంధన కాలంలో అప్పటికప్పుడే తీర్పులు జరిగిపోయాయి అన్నమాట. ఆ తర్వాత భార్య వస్తుంది. భార్యను కూడా అదే ప్రశ్న వేస్తే, అయ్యా ఇంతకే అమ్మావా అంటది. ఎందుకు పరిశుద్ధాత్మను మీరు దుఃఖపరుస్తున్నారు, ఇద్దరు కూడబలుకొని ఇలా ఎందుకు చేశారని అలా అడగగానే, ఇదిగో నీ భర్తను మోసుకెళ్ళిన పాదాలు వాకిట్లోనే ఉన్నాయని చెప్తారు. ఆమె అక్కడ ఆమె కూడా అక్కడే పడి చనిపోతుంది. ఎంత కీడు, ఎంత బాధకరమైన సన్నివేశం. ప్రియులారా, దేవుని ప్రజలంగా మనము సత్యం మాట్లాడే వారంగా మనం ఉండాలి. దేవుని ప్రజలంగా కోపాన్ని నిలుపుకోకుండా సూర్యుడు అస్తమించే లోపే మన కోపాన్ని తీసి తీసివేసుకునే వారంగా మనం ఉండాలి. కాబట్టి పౌలు గారి ద్వారా సంఘాన్ని హెచ్చరిక చేస్తూ, ఎఫెసు సంఘాన్ని హెచ్చరిక చేస్తున్న ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నన్ను, నిన్ను, మనందరినీ, మన సంఘాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మనందరం అవయవులమై ఉన్నాం. అవయవాలు అవన్నీ ఐక్యత కలిగి లేకపోతే ఏం జరుగుతుంది? చాలా పెద్ద ప్రమాదం జరిగింది కదూ, చాలా పెద్ద ప్రమాదం జరిగింది. మీరు వినే ఉంటారు. మరి ఒక ముక్కు అందంట కంటితో, నేను విన్నాను, మీరు కూడా విని ఉంటారు. స్పెట్స్ స్పెట్స్ పెట్టుకుంటాం కదా మనం. ఇప్పుడు అందరికీ చిన్నతనం నుండి సైట్లో సైట్ వచ్చేస్తుంది. తలనొప్పులు తలనొప్పి రావడం వల్ల స్పెట్స్ చాలా అందరూ దాదాపు స్పెట్స్ పెట్టుకునే వాళ్ళు ఎక్కువ కనపడదు. కళ్ళజోడు కళ్ళజోడు పెట్టుకుంటే ఈ ముక్కు ముక్కు అంటుందంట, కళ్ళుతో పోట్లాడుతుందంట. నీ కోసం స్పెట్స్ పెట్టుకుంటే నేను ఆ కళ్ళజోడు నేను ఎందుకు మొయ్యాలి, నేను మొయ్యను, ముక్కేం చేస్తుంది కళ్ళజోడు అని అందంట. అప్పుడు ఇక కళ్ళు అన్నీ అంటే సరేలే అయితే అని చెప్పి, ఇట్లా ఉందా నీ పని అంటే ఈ ఈ అవయవాల మధ్య ఐక్యత లేకపోతే ఏం జరుగుతుందో చెప్తున్నాను. ఇక వెంటనే కళ్ళజోడు తీసి పక్కన పెట్టేసాండ, సరేలే నేను పెట్టుకోనులే అని కళ్ళజోడు పక్కన పెట్టి వెళ్తుంటే కళ్ళు కనపడవు ఈ వ్యక్తికి. పోతా పోతా గోడ గుద్దుకుందంట, ముక్కు పగిలిపోయిందంట, ముక్కు రక్తంగా. అప్పుడు అందంట కన్ను కళ్ళు అన్నయ్య అంట, చూసావా నీ క్షేమం కోసమే నువ్వు మోస్తున్నావు కళ్ళజోడిని. అంటే ఇప్పుడు ఏమైంది? ఆ స్పెట్స్ నేను మోస్తున్నానని గర్వపడటం వల్ల ముక్కుకి దెబ్బ తగిలింది. లేదే నువ్వు పెట్టుకో స్పెట్స్ అంటే ఈ అవయవాల్లో ఏది కూడా అంటే ఐక్యత లేకపోతే చాలా ప్రమాదం జరిగింది మన మన శరీరంలో. అలాగే సంఘంలో మనందరం, క్రైస్త సంఘం అనే కాదు, సార్వత్రిక సంఘం అనగా అందరం దేవుని ఎరిగిన క్రైస్తవులందరూ ఐక్యతలో ఉన్నప్పుడు మనం ఆరోగ్యకరంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం. ఎప్పుడైతే ఐక్యతను కోల్పోతామో, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని ఇలాంటి భేదాభిప్రాయాలు మనం చూపిస్తామో ఆటోమేటిక్గా గాయాల పాలైపోతాం. అంటే అపాయాలు జరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నారంటే, సంగమా, ఎఫెసీ సంగమా, అలాగే ఈరోజు మనతో ఇదిగో క్రైస్తవులందరితో చెప్తున్న మాట, మీరు అపవాదికి చోటు ఇవ్వకండి. మీరు అబద్ధం ఆడితే ఎవరికి చోటు ఇచ్చినట్టు? అపవాదికి చోటు ఇచ్చినట్టు. మీరు కోపపడి ఆ కోపంలో నిలిచి ఉంటే ఎవరికి చోటు ఇచ్చినట్టు? అపవాదికి చోటు ఇచ్చినట్టు. పిల్లలు, నీ భార్య మీద నీకు కోపం వచ్చిందనుకో, సాయంత్రానికి దాన్ని చల్లార్చుకోవాలి, కాంప్రమైజ్ అవ్వాలి, ఇద్దరు ఎవరొకరు తగ్గాల. నీ భర్త మీద నీకు కోపం వచ్చిందనుకో, సాయంత్రానికి మళ్ళీ ఏమవ్వాలా? తగ్గిపోవాలా. ఇద్దరు ఐక్యపరచబడాలి. లేదంటే మధ్యలో ఎవరు దూరతారు? దూరం ఏం చేస్తుంది తెలుసా? అసలు నీ కోపం రావటానికి గల కారణమే మార్చేసిద్ది అది. అంటే తప్పుడు మార్గంలో తీసుకొని వెళ్ళిపోయి అనవసరమైన తలంపులు వచ్చేస్తాయి. ఇక నైట్ ఆ సమాధానం లేకుండా పడుకున్నావు అనుకో, భార్యాభర్తలు ఇద్దరికి అనవసరమైన ఆలోచనలు వచ్చి ఇంకా ఎడబాటు పెరిగిపోయిద్ది. నువ్వు ఐక్యత సమాధానాన్ని కలిగి ఉండలేకపోతావు. కాబట్టి ఇక్కడ పౌలు గారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఖచ్చితంగా మనందరము అవయవములై ఉన్నాము కనుక సత్యమే మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు, కోపపడకూడదు, అపవాదికి నువ్వు చోటేయకూడదు. అందుకే పేతురు పత్రికలకు మాట ఉంది, అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడంట. నువ్వు కానీ దానికి చిక్కావా, నిన్ను మింగేస్తాడు, నీ జీవితాన్ని నాశనం చేస్తాడు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన దేవుని రాజ్యంలోకి రాకుండా అడ్డుకుంటాడు. కాబట్టి వాడికి చోటు ఇవ్వడానికి అవకాశం లేదు. నువ్వు ఎప్పుడైతే క్రైస్తవుడిగా జీవిస్తూ క్రీస్తు నమ్ముకున్నానని చెప్పి క్రిస్టియానిటీలో బ్రతుకుతూ రక్షణ పొందుకున్న నువ్వు అబద్ధమాడతావో, కోపము నిలిచి నిలిచి ఉండేట్లుగా చేసుకుంటావో, తప్పకుండా నువ్వు ఎవరికి చోటు ఇచ్చిన దానివవుతా?
ఎవరికి చోటిచ్చిన వాళ్ళం అవుతాం మనం? అపవాదికి చోటిచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రియులరా, నువ్వు నేను అపవాదికి చోటు ఇవ్వకుండా దేవునికి చోటిచ్చే వారంగా ఉండాలి. అపవాదికి చోటిచ్చిన కయీను ఎంత శాపాన్ని కొని తెచ్చుకున్నాడో తెలుసా? దేవుడట అతన్ని నొసట ఒక ముద్ర వేసేసాడంట. నొసట ఏం చేశాడు? ఒక ముద్ర వేసేసాడంట. దేశ దిమ్మరవైపోతావు నువ్వు. ఎందుకు ఆ ముద్ర వేసాడంటే నిన్నెవ్వడు చంపకూడదు, చంపినోడికి ఇంకా ఏడంతల శిక్ష అని చెప్పాడు. అంటే గుర్తుపెట్టుకోవాలి, ఆ నొసట గుర్తు చూడగానే అందరికి అర్థం, అరే దేవుడి చేత శపించబడినోడు కదా, వదిలే, వాడిని చంపకూడదు అంటే దేశ దిమ్మరిగా తిరగాలి. ఎంత భయంకరమైన శాపం కొని తెచ్చుకున్నాడో తెలుసా? ఈరోజు ఎప్పటికప్పుడు తీర్పులు జరగపోవటం వల్ల క్రైస్తవులు భయం లేకుండా బ్రతుకుతున్నారు. ప్రియా సహోదరుడ సహోదరి, నువ్వు క్రైస్తవుడు అయినా క్రైస్తవేతరుడు అయినా ఎవరైనా సరే దేవుడు చెప్పిన బోధలు నీకెంతో ప్రయోజనకరమైనవి. నీ జీవితాలు కట్టేయి, నీ కుటుంబాన్ని కట్టేయి. నువ్వు క్రైస్తవుడు అయినా అవ్వచ్చు లేవా, లేక క్రైస్తవేతరుడు అయినా అవ్వచ్చు, దేవుడు చెప్పిన ఈ బోధ, ఇదిగో భక్తుల ద్వారా దేవుడు బయలుపరిచిన ఈ సలహాలను నువ్వు పాటిస్తే నీవు వ్యక్తిగతంగా సంతోషంగా ఉంటావు, నువ్వు అనేక మందికి సంతోషాన్ని పెట్టే వ్యక్తిగా ఉంటావు. వ్యక్తిగతంగా నువ్వు అద్భుతమైన ఆశీర్వాదాన్ని అనుభవిస్తావు. అలాగే అనేక మందికి నువ్వు ఆశీర్వాదాన్ని పంచిపెట్టే వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడ సహోదరి, నువ్వు యేసుని ఎరిగిన బిడ్డవైనా ఎరగని బిడ్డవైనా సరే, యేసు చెప్పిన బాటలో, యేసు చెప్పిన బోధనల ప్రకారం నువ్వు నడుచుకుంటే నువ్వు క్షేమకరమైన మార్గంలో వెళ్తావు. ఈ బోధనల ప్రకారం నడుచుకోవటానికి మనం తీర్మానం చేసుకుందామా? ఎక్కువ సమయం ఈరోజు చెప్పడానికి వాక్య అవకాశం లేదు కనుక రెండే రెండు మాటలు చెప్తా ఉన్నాను. మనం అపవాదికి చోటు ఇయ్యకు చోటు ఇవ్వకూడదు. ఒకటి, మనం అవయవములమై ఉన్నాం కాబట్టి మనం ఎలా ఉండాలి? ఐక్యతగా ఉండాలి. నువ్వు అపవాదికి చోటు ఇవ్వకూడదు. నువ్వు అబద్ధం ఆడితే ఎవరికి చోటు ఇచ్చినట్టు? అప అందుకే సత్యమే పలకాలి మనం. రెండవదిగా కోపపడకూడదు. కోపడటం అంటే దానిలో నిలిచి ఉండకూడదు. అప్పుడు నువ్వు ఎవరికి అవకాశం ఇచ్చినట్లు? అపవాదికి అవకాశం. అబద్ధం ఆడిన అననీయ సప్పీరాలు భయంకరమైన ముగింపు కలిగింది వారికి. అలాగే కోపం నిలిచి ఉంచుకున్న, కోపంలోనే నిలిచి ఉన్న కయీను దేశదిమ్మరిగా భయంకరమైన శాపగ్రస్తమైన జీవితాన్ని జీవించాడు. కానీ ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నువ్వు దేవుని కొరకు ఉపయోగకరమైన వ్యక్తిగా ఉండాలి అని, నీ కుటుంబానికి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉండాలని, సమాజం అందరికి దీవెనకరమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు అలా ఉండాలి అంటే మన మనసులు ఈరోజు మనం మార్చుకోవాలి. అబద్ధాలు ఆడొద్దు. అననీయ సప్పీరాల వలె అబద్ధాలు ఆడొద్దు. నువ్వేం పలుకుతున్నావు అది చెయ్యి, కష్టమైనా నష్టమైనా చెయ్యి. అందుకనే పదిహేనో కీర్తనలో ఒక మాట, నీతిమంతుడు నష్టం కలిగినా మాట తప్పడంట. ఏమనుంది అక్కడ? నీతిమంతుడు నష్టం కలిగిన మాట తప్పడంట. ఎవరికైనా మాట ఇచ్చావా ఆ మాట ఖచ్చితంగా నెరవేర్చు నువ్వు. ఏ మాట?
మంచి మాటల సంగతి అండి ఇది. ఆసరాగా తీసుకుని అవునవును అప్పుడు ఒక చాలా రకాలైన మాటల గురించి మీకు అర్థమైపోయింది కదా, ఆ మాటల గురించి నేను మాట్లాడటం లేదు. అబద్ధం ఆడకూడదు, కోపాన్ని మనలో నిలిచి ఉంచుకోకూడదు. కాబట్టి జాగ్రత్తగా మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దయచేసి అందరూ లేచి నిలబడినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. అందరం లేచి నిలబడదాం. ప్రభువా, నేను అపవాదికి చోటిచ్చే విధంగా నేను బ్రతకూడదు నాయన. అయ్యా, నాలో సత్యం లేదు నాయన. చాలాసార్లు నేను అబద్ధాలు ఆడుతున్నాను అయ్యా. సేవకులతోనే నీతోనే అబద్ధం ఆడుతున్న రోజులు ఎన్నో అయ్యా. కొన్ని విషయాలు దాచిపెడుతున్నానే అయ్యా, నీ నీకు తెలియదు అనుకున్నాను. రహస్యమందు నువ్వు అన్నీ చూస్తున్న దేవుడు అని ఎరిగి కూడా తండ్రి నేను చాలాసార్లు దాస్తున్నాను కొన్ని విషయాలు. నన్ను క్షమించు యేసయ్యా. అబద్ధమాడిన అననీయ సప్పీరాల ముగింపు ఎంత భయంకరంగా ఉందో ఈరోజు మాతో మాట్లాడావు తండ్రి. అలాగే కోపాన్ని తనలోనే నిలిచి ఉంచుకున్న కయీను ఎంత శాపగ్రస్తుడయ్యాడో మేము చూస్తూ ఉన్నాం ప్రభా. కానీ bible అనేక మంది భక్తులు సత్యము వైపే ఉండి సత్యము కొరకే నిలబడిన వారు ఆశీర్వదించబడ్డారు ప్రియులారా. సత్యం కొరకే జీవించిన వారు ఆశీర్వదించబడ్డారు. అబద్ధమాడకుండా తమ జీవితంలో సత్యాన్ని పలికే వారు ఎంతోమంది దీవించబడ్డారు. అంతేకాదు, చాలామంది భక్తులు తమ కోపాన్ని అణుచుకొని, కోపంలో వచ్చే ఆవేశాన్ని అణుచుకొని, కోపం నిలిచి ఉంచుకోకుండా ఆ కోపాన్ని అణుచుకుని దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. యేసయ్యా, నేను అననీయ సప్పీరాల వలె అబద్ధమాడే వ్యక్తిగా నేను ఉండకూడదు. అలాగనే నేను అపవాదికి చోటు ఇవ్వకూడదు నాయన. కయీని వలె కోపాన్ని నిలుపుకొని శాపగ్రస్తమైన జీవితంలోకి నేను వెళ్ళకూడదు. నన్ను క్షమించు యేసయ్యా. నేను సత్యమే పలకాలి, కోపాన్ని నాలో నిలిచి ఉంచుకోకూడదు. పరిశుద్ధాత్మదేవా, నీ సహాయాన్ని నాకు అందించని ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీకు స్తోత్రాలునైనా. ఇదైనా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంత గొప్ప దేవుడు యేసయ్యా, మా బ్రతుకులు బాగుండాలని, మేము ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలని, సంతోషం కలిగి సమాధానం కలిగి ఉండాలి అని అయ్యా మా పట్ల నువ్వు ఎంత శ్రద్ధ కలిగిన దేవుడు అయ్యా. ఎక్కడ తప్పిపోతామో అని అనేక వాక్యాల ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేస్తున్నావు తండ్రి. ఎఫెసీ సంఘంతో మాత్రమే కాక ఈరోజు పరిశుద్ధాత్మదేవ మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మేము అవయవములమై ఉన్నాం, అనగా ఐక్యత కలిగిన వారంగా ఉంటే అపాయాల నుండి తప్పించబడతాము అని. అలాగే ప్రభా, అపవాదికి చోటివ్వకూడదు, అబద్ధమాడే వారంగా ఉండకూడదని, కోపంలో నిలిచి ఉండే వారంగా ఉండకూడదని ఈరోజు మాతో మాట్లాడావు. మిగిలిన విషయాలు వచ్చే వారం మేము విని ఎంతో బలపరచబడే కృపను మాకు అనుగ్రహించమని అయ్యా. మాలో ఉన్న అబద్ధపు ఆలోచనలు కానీ అయ్యా, ఇంకా మా కోపము ఎక్కడైనా నిలిచి ఉంటే అలాంటి స్వభావము మాలో తొలగించి మమ్మల్ని పరిశుద్ధపరచమని, సంఘాన్ని దీవించండి, గ్రామాన్ని దీవించండి, వాక్యాన్ని వింటున్న ప్రతి సహోదరుడు సహోదరిని మీరు ఆశీర్వదించమని ఏ అతి శ్రేష్టమైన నామంలో నేను వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.